విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఉండగా గతంలో రెండు బ్లాస్ట్ ఫర్నేస్ మూసేశారు. మళ్ళీ రెండోది స్టార్ట్ చేసి గత ఐదు నెలల నుంచి కూడా ఆరు నెలల నుంచి జనవరి నుంచి రెండు బ్లాస్ట్ ఫర్నేస్ రన్ అవుతున్నాయి. పూర్తి స్థాయిలో ఉత్పత్తి పద్నాలుగు వేలు యావరేజ్ రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు కూడా ఉత్పత్తి చేయడం జరుగుతుంది. అయితే మూడో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా అది మూసేసి కూడా టూ ఇయర్స్ అవుతుంది. మరి ఈరోజు స్టీల్ జాయింట్ సెక్రటరీ గారు దయానిధి పాండే గారు వచ్చి లైట్ అప్ చేశారు బ్లాస్ట్ ఫర్నేస్ త్రీ పన్నెండున్నరకి. ఇప్పుడైనా స్టీల్ ప్లాంట్ మంచి రోజులు వస్తాయని అనుకుంటున్నాం. అయితే ఇంకా కేంద్ర ప్రభుత్వం యాజమాన్యం కలిపి చేసిన ఈ చర్యల వల్ల కంపెనీ అయితే లాభాలు వస్తాయి అనుకోవట్లేదు. ఎందుకంటే రా మెటీరియల్ కావాలి ఇంపార్టెంట్గా. ఈ బ్లాస్ట్ ఫర్నేస్ త్రీకి రా మెటీరియల్ కూడా ఎన్ఎండిసి నుంచి వస్తే ఎన్ఎండిసి నుంచి మంచి క్వాలిటీది తక్కువ రేటుకి వస్తుంది గవర్నమెంట్ కంపెనీ నుంచి. మినిస్ట్రీ ఆఫ్ స్టీల్లో ఉన్న ఈ ఎన్ఎండిసి నుంచి రా మెటీరియల్ తీసుకురాలేకపోతున్నారు ఈ మినిస్ట్రీ వాళ్ళు. ఈ బ్లాస్ట్ ఫర్నేస్ త్రీ నడపడానికి పెల్లెట్స్ కొంటున్నారు. దానివల్ల రెండు టన్నుకి రెండు వేలు మూడు వేలు ఎక్స్ట్రా పెట్టి పెల్లెట్స్ కొని ఈ యొక్క లైట్ అప్ చేశారు. దానివల్ల లాభాలు అయితే రావు. కానీ బ్లాస్ట్ ఫర్నేస్ త్రీ పూర్తి ఉత్పత్తిలో రన్ అయితే మూడు బ్లాస్ట్ రన్ అయితే ఫిక్స్డ్ కాస్ట్ తగ్గి లాభాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఒక పక్క బ్లాస్ట్ ఫర్నేస్ త్రీ స్టార్ట్ అవుతుండగా మ్యాన్ పవర్ చాలా అవసరం ఉంది. ఉన్న మ్యాన్ పవర్ని మొన్న వీఆర్ఎస్ పంపించారు పన్నెండు వందల మందిని. అలాగే మళ్ళీ ఇప్పుడు కొత్తగా వీఆర్ఎస్కి స్కీమ్కి మళ్ళీ అనౌన్స్ చేశారు, ఇంకా ఆరు ఏడు వందల మంది పంపించేస్తున్నారు. అది కాకుండా మరీ దౌర్జన్యంగా దుర్మార్గంగా అక్రమంగా ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు. అది అన్యాయం ఇది. ఈ steel plant seven point three ఉత్పత్తి చేయాలి అంటే ఖచ్చితంగా అట్లీస్ట్ పర్మనెంట్ కార్మికులు తగ్గిపోయారు, ఇరవై వేల నుంచి పదివేల మందికి వచ్చేసారు. కనీసం కాంట్రాక్ట్ కార్మికులైనా ఉంటే వాళ్ళతోటి సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ తీయటానికి మరి అవకాశం ఉంటుంది. అయితే యాజమాన్యం దొడ్డిదారిని ఇది నమ్మటానికే టీఎంసీకి ఇచ్చేసి ఆల్రెడీ రెండు ఆల్రెడీ సెంట్రల్ ప్లాంట్ ఆర్ఎంహెచ్ కూడా టెండర్ వేయడం జరిగింది, యూఏ వేయడం జరిగింది ఎవరికైనా పూర్తి మెయింటెనెన్స్కి. అంటే ఇక్కడ ఉన్న లోకల్ ఉన్న డిస్ప్లేస్ పర్సన్స్ కానీ కార్మికులు కానీ ఎంప్లాయీస్ తగ్గి పూర్తి బయటకు పంపించి టీఎంసీకి ఇచ్చి ఒరిస్సా నుంచో జార్ఖండ్ నుంచో అదర్ స్టేట్ నుంచి తెప్పించుకొని వాళ్ళు పని చేయించుకుంటారు. చాలా అన్యాయం ఇది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము చెప్తున్నాం, ఏ ఒక్క కార్మికులు తీయడానికి వీల్లేదు. ఏదైతే మీరు నాలుగు వేల మందిని కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారో ఆ నాలుగు వేల మంది ఇమీడియట్గా మీరు తీసుకోవాలి. బ్లాస్ట్ ఫర్నేస్ మొదలయ్యింది కాబట్టి దీనికి కూడా మ్యాన్ పవర్ అవసరం. ఇది ఇప్పుడు పేద కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళ జీవితాలు గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి స్టీల్ ప్లాంట్ గురించి త్యాగం చేసి పనిచేస్తున్నారు. వాళ్ళకి ఇరవై వేల లోపు జీతం ఉన్న ఆ కాంట్రాక్ట్ కార్మికుల్ని నాలుగు వేల మంది తొలగించిన అన్యాయం అది. ఇంకా తొలగిస్తామంటున్నారు. మేము అన్ని యూనియన్ల నుంచి డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తక్షణమే మీరు స్టీల్ మినిస్టర్తో మాట్లాడి ఎవరైతే తొలగించారో ఆ నాలుగు వేల మందిని జాయిన్ చేసుకోవాలి. అలాగే ఈరోజు బ్లాస్ట్ ఫర్నేస్ లైట్ అప్ చేయడం అనేది చాలా సంతోషదాయం. మంచి లాభాలు రావాలని ఉత్పత్తి చేయడానికి అయితే కార్మికులు సిద్ధంగా ఉన్నారు. పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేస్తే మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు కలిపి ఇరవై వేల టన్నులు ఆటోమేటిక్ రోజుకు వస్తే ఇది కంపెనీ లాభాల్లోకి వస్తుంది. అయితే దీని రా మెటీరియల్ అనేది సెక్యూరిటీ లేదు. ఆ రా మెటీరియల్ ఎన్ఎండిసిని తీసుకురావాలని చెప్పి ఎన్ఎండిసి నుంచి మనకి అగ్రిమెంట్ ఉంది ఆర్ఐఎన్ఎల్కి వాడు సరిపడగా సెవెన్ పాయింట్ త్రీ సరిపడగా సంవత్సరానికి పది మిలియన్ల ఐరన్ ఓర్ సప్లై చేయాలని.